ఒక నిమిషం, ఒక నిమిషం.
క్లియరే కదా, క్లియరే.
వెంకటరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
వెంకటరెడ్డి గారు, రాష్ట్రంలో బలం పెరుగుతుంది అది మీరు చెప్తూ ఉన్నారు, కానీ కేంద్రంలో పరిస్థితి ఏంటి?
తప్పకుండా కేంద్రంలో కూడా ఇప్పుడు కొన్ని కొన్ని స్థానాల్లో మేము మిస్ అయినప్పటికీ ఇప్పుడు ఒక ఎగ్జామ్ రాస్తామండి, ఒక ఎగ్జామ్ రాస్తాం. ఆ ఎగ్జామ్ లో కొంత 89 మార్కులు 90 మార్కులు తెచ్చుకుంటాం అనుకుంటాం. కాకపోతే ఒక 50 మార్కులు వచ్చింది, పాస్ అయినాం కదా. ఇప్పుడు 440 స్థానాల్లో పోటీ చేసాము, దాంట్లో 50% మేము గెలిచాము. 240 వచ్చినా తక్కువ వచ్చినా కూడా మేము గెలిచాము, గవర్నమెంట్ ఫామ్ చేస్తా ఉన్నాము. మరి కాంగ్రెస్ పార్టీ 330 స్థానాల్లో పోటీ చేసింది, 30% మాత్రమే వచ్చిన వాళ్ళకి, 99 సీట్లు మాత్రమే వచ్చిన వాళ్ళు పాస్ అయినట్టు కాదుగా, 90 సీట్లు వచ్చినట్టుగా, 90% వచ్చినట్టుగా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. కానీ భారతదేశ ప్రజలు ఎక్కడ ఎవరు తీర్పు ఇవ్వాలనేది అక్కడ ఇస్తున్నారు.
ఒక డౌట్, మీకు బీజేపీ ఇండివిజువల్ గా మ్యాజిక్ ఫిగర్ దాటిందా? కూటమితో కలుపుకుంటే మ్యాజిక్ ఫిగర్ దాటారా?
240, నేను అనేది 240 చెప్తాను.
అవును
240 55% పాస్ అయ్యామని చెప్పి
అవును.
ఇద్దరంతే అండి ఆశా గారు, ఇద్దరంతే.
చెప్తా ఉన్నాను.
ఇద్దరు వీళ్ళకి 99 వచ్చినాయి ఇండివిజువల్ గా, వాళ్ళకి 240 వచ్చినాయి.
40 వచ్చినాయి. సో అది ఇప్పుడు మాకు ఎన్డీఏ పక్షాలు ఉన్నాయి, ఎన్డీఏ భాగస్వామి పక్షాలు ఉన్నాయి, మీరు అందరితో కలుపుకొని డెఫినెట్ గా we are going to form the government. So 9th రోజు మూడోసారి ముచ్చటగా మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతా ఉన్నారు. దీంట్లో ఏ డోకా లేదండి. ఏ పార్టీకి ఎన్ని వచ్చినా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పుకున్నారంటే మేము చాలా గొప్పగా చెప్తున్నాం అని చెప్తారు. నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను ఆశ గారు, ఒకటే మాట చెప్తా ఉన్నాను. ఈ విష ప్రచారం ఏదైతే చేసిర్రో, కాన్స్టిట్యూషన్ మారుస్తాం, రిజర్వేషన్లు తీసేస్తామని ఏదైతే చేసిర్రో అది భారతదేశం మొత్తం కూడా విష ప్రచారం చేసి ఈ రోజు ఓట్లు దండుకున్న పరిస్థితి తప్పితే కాంగ్రెస్ మీద ప్రేమ కాదు, లేకపోతే అభిమానం కాదు, ఆదరించి కాదు వేసింది. ఎందుకంటే 60 సంవత్సరాల పాలన కాంగ్రెస్ పాలన చూసిర్రు. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు మోడీ గారు అత్యంత వేగంగా ముందుకు తీసుకుపోతా ఉన్నారు గత 10 సంవత్సరాల నుండి అభివృద్ధి సంక్షేమ దిశగా. సో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా వికసిత్ భారత్ అనే లక్ష్యం ఏదైతే ఉందో అవన్నీ కూడా దానికోసం తప్పకుండా మేము ముందుకు పోతా ఉన్నాం. ఎందుకంటే సబ్కా సాత్
ఓకే, కేంద్రం గురించి పక్కన పెడదాం, రాష్ట్ర విషయానికి వద్దాం. ఎట్లాగైతే ఉంది, ఈరోజు 9వ తేదీన ఏ విధంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ప్రధానిగా మూడోసారి.
చెప్పండి రాష్ట్రం.
Okay, congratulations first of all దానికి. కాకపోతే రాష్ట్రం విషయానికి వద్దాం.
Thank you
గతంలో ఏమీ లేదనుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎందుకంటే అప్పుడు టఫ్ ఫైట్ అందరం చూసాం. టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిన తర్వాత కూడా బీజేపీ టఫ్ ఫైట్ ఇచ్చింది. ఇద్దరి మధ్యనే పోటీ ఉందనుకున్న టైంలో బీజేపీ తీసుకున్నటువంటి రాంగ్ డెసిషన్స్ అనుకోవచ్చు, లేదంటే అనేక కారణాలు అనుకోవచ్చు, కర్ణాటకలో కాంగ్రెస్ గెలుపు అనుకోవచ్చు. ఒక్కసారిగా కాంగ్రెస్ పైకి రావడం జరిగింది, బలం పెరగడం జరిగింది. కానీ ఏంటి, కాంగ్రెస్ని కూలదోల్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి, అధికారం 6 నెలల్లో కూలిపోతుందని చెప్పి ఎప్పుడో బీజేపీ చెప్తూ ఉంది. కాబట్టి ఆ ప్రయత్నాల దిశగా ఏమన్నా వెళ్ళబోతున్నారా అనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఏంటి ఇప్పటి నుంచి ఏమన్నా ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయా?
ఆశ.
షిండేల్ని ఏమన్నా బయట తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుందా?
ఆశ గారు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి పెద్దగా ఆదరించి అభిమానించి ఓట్లు వేయలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ మీద వ్యతిరేకతోటి గుడ్డిలో మెల్లగా గెలిచిన కాంగ్రెస్ పార్టీ తప్పితే వాళ్ళకి పెద్ద మెజారిటీ వచ్చిన అవకాశాలు ఏం కనిపించింది చూసాం మనం అందరం కూడా. ఇప్పుడు కూడా 6 నెలల్లో
గుడ్డిలో వెళ్ళా అని చెప్పి కాంగ్రెస్ పార్టీని అంటున్నారు, మరి మిమ్మల్ని అది కూడా ఆదరించలేదు కదా, మరి మీరేంటి
ఎక్కడ రాష్ట్రంలోనా, తెలంగాణ రాష్ట్రంలో 8 స్థానాలు గెలిచాం కదా.
రాష్ట్రంలో తెలంగాణ స్టేట్ లో?
ఇప్పుడు అప్పుడు 8 స్థానాలు గెలిచాం, ఇప్పుడు కూడా 8 స్థానాలు గెలిచాం పార్లమెంట్ స్థానాలు. ఇప్పుడు మెజారిటీ ఇప్పుడు 8 స్థానాలు మేము గెలిచాము, 7 స్థానాల్లో రెండో ప్లేస్ లో ఉన్నాం. బీఆర్ఎస్ ఎక్కడుంది చెప్పండి? మొత్తం టోటల్ గా డిపాజిట్ కోల్పోయింది 9 పార్లమెంట్ స్థానాలు.
మీరు అసెంబ్లీ ఒకసారి చెప్తున్నారు, పార్లమెంట్ ఒకసారి చెప్తున్నారు, దేనికి ఒక దానికి స్టిక్ ఆన్ అయి ఉందాం, అసెంబ్లీనా పార్లమెంటా?
లేదండి, ఒక్క నిమిషం, 111, ఒక్క నిమిషం ఆశా గారు వీళ్ళు 111, ఒక్క నిమిషం, నేను మిమ్మల్ని
ఇప్పుడు అసెంబ్లీ ఒక్క నిమిషం, నేను మాట్లాడాను,
రామ్మూర్తి గారు ఒక నిమిషం, రామ్మూర్తి గారు ఒక నిమిషం, రామ్మూర్తి గారు ఒక నిమిషం.
అడుగుతున్నా, చిన్న విషయం మిమ్మల్ని అడుగుతున్నా.
నన్ను మాట్లాడినాయండి,
111 స్థానాల్లో పోటీ చేస్తే మీరు 8 స్థానాల్లో గెలిచారు.
ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత మాట్లాడండి. ఇప్పుడు అసెంబ్లీలో కూడా మేము చేసిన మేము డెఫినెట్ గా ఒక టఫ్ ఫైట్ అయితే ఇచ్చాము.
మిమ్మల్ని అడుగుతున్నా.
మేము చేస్తున్న పోరాటం వల్లనే మన మరి
అలా అని కాదు కదా, బీఆర్ఎస్ మీద నెగిటివ్ ఉంది, ఆ వ్యతిరేకత వల్ల ఎంతో మొత్తం అంతా పోయే కన్నా ఎంతో కొంత లాభం జరుగుతుంది కదా అని చెప్పి కాంగ్రెస్ వైపు చూసారనుకుంటున్నారు. అంతకన్నా టఫ్ ఫైట్ అయితే ఇచ్చింది కదా ముందు నుంచి, ప్రజా సంగ్రామ యాత్రలని ప్రతి విషయం మీద పోరాటం చేశారు కదా, మరి మీ పాలన మీద ఎందుకు ప్రజలు నమ్మకం చూపించలేదు అసెంబ్లీ ఎలక్షన్స్ లో?
బీజేపీ అందుకే ఇప్పుడు బేసిక్ ఏంటంటే అంటే కొన్ని కొన్ని ఇప్పుడు అంతర్గత విషయాలు ఉన్నా కూడా పార్టీలో కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నా కూడా కొన్ని అవి పక్కన పెడితే, అందుకే ఇప్పుడు అప్పుడు పోయినా కూడా ఇప్పుడు మాత్రం డెఫినెట్ గా 8 స్థానాలు అయితే పార్లమెంట్ స్థానాలు ఇచ్చినారు కదా. ఇప్పుడు 8 స్థానాలు
అంతర్గత విషయాలేంటి, బహిర్గతంగానే మాట్లాడుతున్నారు లీడర్స్. ఓడిపోవడానికి కారణం ఏంటి, మీ లీడర్స్ ని పక్కన పెట్టడానికి కారణాలు ఏంటి, ఆ లీడర్సే బయటకు వచ్చి మాట్లాడారు, పేర్లు ఎందుకులే కానీ. ఓకే, మొత్తంగా ఏం జరగబోతోంది నెక్స్ట్?
ఇప్పుడు
ఏమన్నా ప్రభుత్వాన్ని మార్చే అవకాశం ఏదైనా కనిపిస్తుందా? మీ బలం పెరుగుతోంది కాబట్టి షిండేలు ఎవరైనా ఉంటే తీసుకొచ్చి తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ ఏమైనా ఫామ్ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు మేము మార్చడం కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాట వల్ల వాళ్ళే మార్చే అవకాశాలు ఉంటాయి తప్పితే భారతీయ జనతా పార్టీకి సంబంధం ఏమి ఉండదు. ఎందుకంటే మనం ఇప్పుడు 8 స్థానాలు మనం గెలిచినామంటే దగ్గర దగ్గర రేపు రాబోయే రోజుల్లో మన కాబోయే ముఖ్యమంత్రి తెలంగాణ నుంచి బీజేపీ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే క్లియర్ కట్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జిల్లా మహబూబ్ నగర్ నుంచి కూడా, మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానం నుంచి కూడా భారతీయ జనతా పార్టీదే. కొడంగల్లో కూడా తక్కువ వచ్చిన ఓట్లు మనం క్లియర్ గా చూసాము. సో ఆయన దాన్ని సాధించలేకపోయారు, దాన్ని గెలిపించుకోలేకపోయారు. దాంతో పాటుగా మల్కాజ్గిరిలో కూడా 5 సంవత్సరాలు ఎంపీగా పనిచేసినా కూడా మరి దాన్ని కూడా కోల్పోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. అది కూడా భారతీయ జనతా పార్టీ ఈటల రాజేందర్ గారు గెలిచారు. సో ఇది చాలా దాన్ని రెఫరెండం 6 నెలల్లో
నాకు ఒక చిన్న డౌట్ అండి, క్లియర్ చేస్తారా రామూర్తి గారు, సారీ వెంకటరెడ్డి గారు?
6 నెలల్లో 6 గ్యారెంటీల పథకం అట్టర్ ఫ్లాప్ అయింది, ఫెయిల్యూర్ అయిందని క్లియర్ కట్ గా తెలంగాణ ప్రజలందరికీ అనుకున్నారు కాబట్టి ఎనిమిది స్థానాల్లో పార్లమెంట్ స్థానాలు గెలిపించారు తెలంగాణ ప్రజలు.
వెంకటరెడ్డి గారు ఒక చిన్న డౌట్ క్లారిటీ చేస్తారా? ఒక చిన్న డౌట్ క్లారిటీ ఇస్తారా? ఎందుకంటే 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 అసెంబ్లీ ఎలక్షన్స్ లో బీజేపీ నాయకులు అదే ఇప్పుడు ఏదైతే ఎంపీ స్థానంలో గెలిచారో వారే అసెంబ్లీలో కూడా పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యే క్యాండిడేట్స్ గా.
8 పార్లమెంట్ స్థానాలు గెలిపించారు.
అంటే రాష్ట్రంలో బీజేపీ పరిపాలన వద్దు, మీరు కేంద్రంలో పరిపాలన చేయడం తప్ప రాష్ట్రంలో వద్దు అని చెప్పి ఏదైనా తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారా? ఎందుకంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ లో పోటీ చేసిన వాళ్ళు, ఈటల రాజేందర్తో సహా, బండి సంజయ్తో సహా, అరవింద్తో సహా వీళ్ళందరూ కూడా అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోయిన క్యాండిడేట్సే, కానీ పార్లమెంట్ లో గెలిచారు. అంటే రాష్ట్రంలో ఈ విధమైన సిచ్యువేషన్ వద్దు బీజేపీకి, కేంద్రంలో మీరు గెలుస్తారు కాబట్టి అటువైపు మొగ్గారా ప్రజలు, లేకపోతే ఏంటనుకోవచ్చు?
ఆశ గారు, మేము క్రమక్రమంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ముందు నుంచి ఒకటేసారి మేము ఓట్ షేర్ పెంచుకోవట్లేదు. ఒకప్పుడు 2 సీట్లు ఉన్న పార్లమెంట్ స్థానాలు ఇప్పుడు 330కి వచ్చినాయి, 303, ఇప్పుడు కొంత తగ్గొచ్చు. ఇదే విధంగా రాష్ట్రంలో కూడా ఓట్ షేర్ 2018లో 6.98% ఉన్నది, 2019కి వచ్చేసరికి 19.45% అయింది, 2023కి వచ్చేసరికి కొంత తగ్గింది, 2024కి వచ్చేసరికి మళ్ళా పార్లమెంట్ స్థానాల్లో 35.35%, 36% దగ్గర దగ్గర ఓట్ షేర్ పెంచుకుంటా ఉన్నాం. రేపు మళ్ళా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా డెఫినెట్ గా ఫామ్ చేసేది బీజేపీ ప్రభుత్వం మాత్రమే, బీజేపీ పార్టీ మాత్రమే అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తా ఉన్నాం. ఏ టైంలో ఏ ఎన్నికలు వచ్చినా కూడా తెలంగాణ ప్రజలు ఆదరిస్తా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నమ్ముతా ఉన్నారు, విశ్వాసం పెరుగుతా ఉంది.
సో లోకల్ బాడీ ఎలక్షన్స్ లో బీజేపీ హవా నడుస్తుందంటారు.
డెఫినెట్ గా అండి, డెఫినెట్ గా తప్పకుండా విశ్వాసం పెరుగుతా ఉంది తెలంగాణ ప్రజల్లో.
ఓకే, ఒక నిమిషం, మానవతరాయ్ గారు ఉన్నారు.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆరు నెలల్లోనే.
గుడ్ మార్నింగ్ అండి మానవతరాయ్ గారు.
Good morning.
మానవతరాయ్ గారు, ఏదైతే మహబూబ్ నగర్ ఎందుకు ఓడిపోయాం ఏంటి అని చెప్పి విశ్లేషణ చేస్తున్నారు, కానీ ఓడిపోవడం జరిగింది. మల్కాజ్గిరి, అసలు మల్కాజ్గిరి ఓడిపోతుందా అనుకున్నటువంటి కంచుకోటగా ఉన్నటువంటి మల్కాజ్గిరి కూడా ఓడిపోవడం జరిగింది. ఈటల రాజేందర్ అక్కడికి వచ్చారు, పోటీ చేస్తారు, విన్ అయ్యారు. ఏమవుతుంది? డబల్ డిజిట్ అన్నారు, సారీ 14 స్థానాలు అన్నారు. 14 స్థానాల నుంచి 11 గెలుస్తామేమో అని చెప్పి ఫలితాల ముందు కాస్త ఆశాభావం వ్యక్తం చేశారు. తీరా చూస్తే సింగిల్ డిజిట్కే 2 జాతీయ పార్టీలు 3 ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ ప్రజల తీర్పు చెరో 8 ఎంఐఎం కోట అయితే ఇవ్వడం జరిగింది. రోజు రోజుకి బీజేపీ రాష్ట్రంలో బలం పుంజుకుంటున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ఇచ్చినటువంటి అంటే రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కన్నా రాష్ట్ర విభజనలో వ్యతిరేకించి ఎంతో కొంత భాగస్వామ్యం ఉన్నప్పటికీ కూడా విభేదించినటువంటి బీజేపీకి కూడా తెలంగాణ స్టేట్లో బలం పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెట్టినా మాదే 7 పార్లమెంట్ స్థానాల్లో సెకండ్ ప్లేస్లో మేము ఉన్నాము, 8 స్థానాలు గెలిచాము.